బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని బాంబే రోడ్డు సమీపంలోని రాఘవరెడ్డి కాలనీలో రాత్రి విధి నిర్వహణలో ఉన్న పారిశుద్ధ్య కార్మికులను లారీ ఢీకొట్టిన దుర్ఘటనలో ఇద్దరు కార్మికులు గాయపడ్డారు. ప్రమాద విషయం తెలిసిన వెంటనే చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి దంపతులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అనంతరం డాక్టర్ల సూచనలపై తీవ్రంగా గాయపడ్డ కర్రా దసయ్య అనే పారిశుద్ధ్య కార్మికుడిని మెరుగైన చికిత్స కోసం నెల్లూరులోని నారాయణ హాస్పిటల్కు తరలించి మానవత్వం చాటుకున్నారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని బాంబే రోడ్డు సమీపంలోని రాఘవరెడ్డి కాలనీలో రాత్రి విధి నిర్వహణలో ఉన్న పారిశుద్ధ్య కార్మికులను లారీ ఢీకొట్టిన దుర్ఘటనలో ఇద్దరు కార్మికులు గాయపడ్డారు. ప్రమాద విషయం తెలిసిన వెంటనే చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి దంపతులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అనంతరం డాక్టర్ల సూచనలపై తీవ్రంగా గాయపడ్డ కర్రా దసయ్య అనే పారిశుద్ధ్య కార్మికుడిని మెరుగైన చికిత్స కోసం నెల్లూరులోని నారాయణ హాస్పిటల్కు తరలించి మానవత్వం చాటుకున్నారు.